అసలు ఆ రోడ్డు అయితే మొత్తం 8 ఇళ్ళకి మొత్తం ఆ రోడ్డు కనెక్ట్ సార్.
8 హౌసెస్ కనెక్టివిటీ సార్. ఆ
మొత్తం ఒక్క లైట్ కూడా లేదు సార్ నైట్. అసలు రావాలన్నా కానీ రోడ్డు అంతా మూసేసింది సార్ మొత్తం.
స్ట్రీట్ లైట్స్ వేస్తారు,
కొద్ది జంగిల్ కూడా కొద్దిగా బాగా
జంగిల్ క్లియరెన్స్ చేయించారు. రోడ్డు ఉందా? ఫార్మేషన్ ఉందా?
ఉంది సార్, రోడ్డు ఉంది sir, 40 feet road sir.
40 feet road sir, అది అప్రూవ్డ్ లేఅవుట్ సార్.
అన్ని ఇవన్నీ 40 ఫీట్ రోడ్లు ఇవన్నీ.
ఇవన్నీ జంగిల్ క్లియరెన్స్ చేయించారు, జంగిల్ క్లియరెన్స్, స్ట్రీట్ లైట్స్
అవును సార్, ఇటు సార్.
ఏం రోడ్డు వాటర్
అవును సార్.
సో ఇది మెయిన్
200 200 ఈ ఎవరు ఈ లైన్లో వస్తుంది సార్.
మీరు అప్లై చేశారా సార్?
అంటే సార్ వాళ్ళు యాక్చువల్ మనం ఎట్లా పెట్టుకోవాలి?
సెక్రటేరియట్లో అప్లై చేసుకోవాలి, చేస్తే కదా.
అంతే సార్.
సెక్రటేరియట్లో అప్లై చేసుకుంటే మీకు కనెక్షన్స్ ఇస్తారు. వాటర్ పైప్ లైన్ ఉంది కదా ఇక్కడ.
చేసుకున్న ప్రపోజల్ సార్, అది అన్నీ చేసాం సార్. 30,000 చేసుకున్నా.
ఈ పైన వాటర్ స్ట్రీట్ లైట్స్ ఉన్నాయా?
లేవు సార్. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది హై లైన్ సార్, యాక్చువల్ ఇటు హై లైన్.
లేకపోతే మెటీరియల్
మన రన్నింగ్ లేదు సార్. ఇది ఆల్రెడీ పెట్టేసుకున్నారు కానీ కనెక్ట్ మూలంగా పాలు వచ్చేసి ఇక్కడ ఆగిపోయిందంట సార్. ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ స్టాగ్నెట్ అయిపోయింది.
ఇది ఇటు సైడ్ లేదా?
మనకి రన్నింగ్లో లేదు సార్.
ఏది మన
చాంబర్స్ అండర్ గ్రౌండ్
938 crores
అవును సార్.
మరి ఎలా ఇచ్చారు
అంటే ఎవరో పగల కొట్టేసి దాన్ని కనెక్ట్ చేశారు సార్. కాలువలు లేకుండా అది ఎక్కడ కనెక్ట్ అయింది తెలియదు సార్. అది డౌన్ ఉండడం మూలంగా మొత్తం ఇక్కడ వచ్చేసి వర్షాకాలం వచ్చినప్పుడు అది నిండిపోతుందని చెప్తున్నారు సార్.
అది ఎక్కడ ఏ పాయింట్ దగ్గర నుంచి ఉందో అక్కడ క్లోజ్ చేస్తే వాళ్ళతో మాట్లాడి డిస్కనెక్ట్ చేయాలి. అది
సార్ అక్కడ మూడో ఇక్కడ దాకా సార్, అక్కడ నాలుగో లైన్ మూడో లైన్ సార్.
ఈ రోడ్డు శాంక్షన్ అయిందా? కిందగానే కదా పైప్ ట్రాక్, రైల్వే లైన్ ఆ పైప్లో కూడా కిందగా వేసి కనెక్ట్
మరి ఈ లైన్ ఉంది కదా సార్, ఈ లైన్ ఆపుకోవాలి కదా. ఈ లైన్ ఫంక్షన్ చేయాలి కదా మనం చేసిన.
ఈ లైన్ వేస్తారు, ముందు ఖాళీ కదా. వాటర్ పోతుంటే నీళ్ళు ఏం పోతుంది?
ఇప్పుడు అదే చిన్న పైపులు అయితే మేము మాట్లాడాం సారు.
మీకున్న అపోహలు చెప్పండి. లేదమ్మా, మీకున్న అపోహలు చెప్పండి, మీకున్న అపోహలు చెప్పండి.
అది అదే మాకు అదే మాది ఇల్లు దెబ్బతింటాయి అని అంతే, మాకు ఇంకేం లేదు, అది ఒక్కటే.
అపోహలు నివృత్తి చేసే బాధ్యత మాది. అది అదే కదా, మీ ఇంటికి దెబ్బ తినకుండా చేసుకుంటే ఇబ్బంది ఏం లేదుగా, ఇబ్బంది ఏం లేదు కదా.
అది అయ్యా మాకేం ఇబ్బంది లేదు, మా ఇళ్ళకి ఇబ్బంది కలుగుతాను అంతే.
నేను చేపిస్తాను, నాది బాధ్యత, నాది బాధ్యత అమ్మా.
కనీసం 3 అడుగులు 4 అడుగులు తోతేనే నీళ్ళు వచ్చేస్తాయి.
నీళ్ళు వస్తే వస్తాయమ్మా, నీళ్ళు వచ్చినంత మాత్రాన ఒకటమ్మా, నీళ్ళు వచ్చినంత మాత్రాన ఆ నీటిని అట్లానే ఉంచాం కదా.
అది అది
ఇది మొత్తం పైప్ వేసిన తర్వాత నీట్గా గ్రావెల్ తోటి స్ట్రెంగ్తనింగ్ చేసి తర్వాత ఈ రోడ్డు అంతా కూడా సిమెంట్ రోడ్డు వేసేస్తారు. వేసిన తర్వాత మీకు ఎక్కడ ఒక పైప్ ఉందని కానీ లేకపోతే ఇది ఉందని కానీ మీకు ఎక్కడ తెలియదు. ఆ వాటర్ వెళ్ళిపోతాయి. తద్వారా కొన్ని లక్షల మంది వాటర్ తాగుతారు.
కాదు సార్, మేము అదే నేను అంటుంది, మేము మాకు అది ఒక్కటే, మాకు కనీసం మేము ఈ నీళ్ళు వస్తున్నాయి అని 4 ఇళ్లలో కూడా అంతే.
మీకున్న భయాందోళనలు ఇప్పుడు రెండు మార్గాలమ్మా, నేను చెప్పేది రెండు మార్గాలు. ఇప్పుడు అక్కడ దాకా ఓపెన్గా తెచ్చి ఒక 5 అడుగుల డెప్త్లో వేస్తారు. 5 అడుగుల డెప్త్ ఇక్కడ 5-6 అడుగుల డెప్త్తో ఇక్కడ వెళ్తారు. ఒకవేళ అక్కడ లేదంటే ఇంకా రెండో మార్గం ఏంటంటే 13 అడుగుల డెప్త్ తోటి 13 అడుగులైనా అక్కడి నుంచి లోపలికి తవ్వకుండా పైపు నెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. పైపు నెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అసలు ఎక్కడ తవ్వరు,
అంటే ఒక 6 అడుగులు అట్లా తీసా.
అసలు తీయరు. రోడ్డు ఇలానే ఉంటుంది. కింద నుంచి 13 అడుగుల లోతులో కింద నుంచి ఆ పైపు వెళ్ళిపోతుంది మిషన్ ద్వారా.
రైల్వే ట్రాక్ చూసాను సార్, నెట్టుకుంటే వెళ్ళిపోయింది. 3 పైపులు దింపారు ఆల్రెడీ.
అలా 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 చేయమన్నా కూడా అలా చేస్తారు.
నేను అబ్జర్వ్ చేసి, మా ఇల్లు సార్ అది, అబ్జర్వ్ చేస్తానే ఉన్నా నేను.
రెండు మార్గాల్లో ఏదో ఒక మార్గం మనం చేసుకోవాలి కదా తల్లి.
మీ ఎట్టన్నా కానివ్వండి, మా ఇల్లు దెబ్బతినకుండా.
అది లోతు 13 అడుగులు లోతు అంటే మీకు ఏమి ఉండదు, వైర్ ఉండదు, లేకపోతే కన్స్ట్రక్షన్ పిల్లర్ ఉండదు, ఏమి ఉండదు. కిందకి అది పైపు నెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. మనం ఎక్కడ కూడా ఓపెన్గా ఛానల్ లాగా చేయం, నెట్టుకుంటే వెళ్ళిపోయి దానికి అక్కడ కనెక్షన్ ఉండదు.
కనెక్షన్ వరకు చేస్తారు
రైల్వే ట్రాక్ కింద అలానే వేశారు. కానీ 13 అడుగులు లోతు అంటే చాలా పెద్దది కదా. అలా నెట్టుకుంటే వెళ్ళిపోతే ఇంకెవరికి ఇబ్బంది ఉండదు.
సార్. సారీ సార్, మధ్యలో మాట్లాడినాను సార్. వర్క్ అట్ చేసుకోవచ్చు కదా సార్, ఇటే ఎందుకని సార్?
సరే, అప్పుడు పర్మిషన్ ఇచ్చారమ్మా. నేను కూడా అడిగాను.